ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం విద్యారంగాన్ని భ్రష్టు పట్టించిందని జగన్ ఆరోపించారు విద్యారంగంలో మేము తెచ్చిన సంస్కరణలను నాశనం చేశారని అన్నారు తల్లలకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారన్నారు దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందమని వివరిస్తారని వైఎస్ జగన్ తెలిపారు వెన్నుపోటు దినం పేరిట ఒక పిలుపు ఇవ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పిలుపు మేరకు ప్రజలు ప్రజలతో పాటు వైఎస్ఆర్సిపికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రతి నియోజకవర్గంలోనూ పాలు పంచుకుంటూ ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది ఆ కార్యక్రమం ఎంత బాగా జరిగింది జనంలో జనంలో ఏ రకమైన స్పందన వచ్చింది అన్నది మీ అందరికీ కూడా తెలిసి ఉంది సంవత్సరం తిరిగే నాటికల్లా ఒక ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో చోటు చేసుకోవడం అన్నది ప్రజల మనసుల్లో చోటు చేసుకోవడం అన్నది బహుశా దేశ చరిత్రలోనే కూడా తక్కువేమో తక్కువైన అరుదైన పరిస్థితులేనేమో అంత తీవ్రమైన వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కనిపించిన పరిస్థితులు ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు తాను చేస్తా ఉన్న డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ నుంచే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రతి మాటలోనూ కూడా అసహనం కూడా కనిపిస్తూ ఉంది అందుకే నియంతగా తాను మారి అణిచివేత అన్న పదానికి నిజంగా ఒక నిర్వచనంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తయారయ్యారు నిన్న నా ప్రోగ్రామ్ కూడా సతనపల్ల పల్నాడు ఏరియాలో నా ప్రోగ్రామ్ కూడా నిజంగా ఒక కర్ఫ్యూ పరిస్థితుల మధ్య ప్రోగ్రాం జరుగుతా జరిగింది ఆశ్చర్యం కలిగించే విషయం అసలు ప్రజలను లేదా మా పార్టీ కార్యకర్తలను పరామర్శించడం అన్నది ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష నాయకుడు చేస్తే తప్ప అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని సూటుగా ఈ ప్రశ్న అడుగుతా ఉన్నా ఎందుకు ఇన్నిన్ని ఆంక్షలు పెట్టాలి ఎందుకు పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పెట్టి ప్రోగ్రాంకి ఎవరు రాకూడదు అని చెప్పి ఆదేశాలు జారీ చేసి ఎందుకో వచ్చిన వాళ్ళందరి మీద కూడా అక్కడికక్కడ ఎక్కడికక్కడ కట్టడి చేసే కార్యక్రమం